భారత నారీమణులందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరము మార్చి ఎనిమిదవ తేదీన ఈ మహిళల హక్కులు, సమానత్వము, సాధనలు గుర్తు చేసుకోవడానికి అంతర్జాతీయ మహిళా దినోత్సవము, ఇంటర్నేషనల్ Women'sDay నిర్వహిస్తారు. అసలు ఈ మహిళా దినోత్సవం వెనుక ఉన్న చరిత్ర ఏంటో మనం తెలుసుకుందాం. వెయ్యి తొమ్మిది వందల ఎనిమిదిలో అమెరికాలో పదహైదు వేల మంది మహిళలు వేతన సమానత్వము, ఓటు హక్కు కోసము నిరసన దిగారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల పదిలో జర్మన్ నాయకురాలు క్లారా జెట్కిన్ మహిళల హక్కులను గుర్తించేందుకు ఒక ప్రత్యేక రోజు కేటాయించాలని సూచించారు. పంతొమ్మిది వందల పదకొండులో మొదటిసారి జర్మనీ, ఆస్ట్రియా, డెన్మార్క్, స్విట్జర్లాండ్లో మహిళా దినోత్సవాన్ని జరుపుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఒకేసారి ప్రపంచవ్యాప్తంగా ఇంటర్నేషనల్ ఉమెన్స్ డేని గుర్తించినటువంటి తొలి ఏడాది. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో యునైటెడ్ నేషన్స్ అధికారికంగా మార్చి ఎనిమిదిని అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా ప్రకటించింది. ఇప్పటికీ కొన్ని దేశాల్లో మహిళలకు తగిన విద్యా, ఉద్యోగ అవకాశాలు లేదు. అంతేకాకుండా మహిళల సాధికారత కోసం చట్టాలు వచ్చినా వాటిని పూర్తిగా అమలు చేయడం లేదు. ఒక దేశం అభివృద్ధి చెందాలంటే ఆ దేశ మహిళలు విద్యావంతురాలై స్వతంత్రంగా ఎదగాలి. ప్రతి సంవత్సరము యునైటెడ్ నేషన్స్ వారు ఒక థీమ్ ప్రకటిస్తారు. రెండు వేల ఇరవై నాలుగులో "Invest in Women Accelerate Progress", అంటే మహిళలపై పెట్టుబడి పెడితే అభివృద్ధి వేగంగా జరుగుతుంది అనే థీమ్ మీద ఈ ఉమెన్స్ డేని సెలబ్రేట్. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి ఐక్యరాజ్య సమితి ప్రకటించిన అంతర్జాతీయ మహిళా దినోత్సవ థీమ్ ఏమంటే, అందరూ మహిళలు మరియు బాలికలు హక్కుల కోసము, సమానత్వం కోసము, సాధికారత కోసము పోరాడాలి అని. "For all women and girls rights, equality and empowerment" అనే ఈ థీమ్ మీద ప్రపంచవ్యాప్తంగా ఉండే మహిళలు, బాలికల పురోగతిని అడ్డుకునే వ్యవస్థాగత అవరోధాలను అన్నిటినీ తొలగించాలని, తక్షణ చర్యలు యొక్క అవసరాన్ని గురించి హైలైట్ చేసేందుకు ఈసారి ఈ ప్రోగ్రాన్ని కండక్ట్ చేస్తా ఉంది. ఈ మహిళా దినోత్సవం నాడు మహిళా నాయకులను, వారి విజయాలను గౌరవించుకోవాలి. వారి హక్కుల గురించి అవగాహన కార్యక్రమాలు పెట్టుకోవాలి. సమాజంలో మహిళలకు ప్రోత్సాహం ఇచ్చే కార్యక్రమాలన్నీ నిర్వహించాలి. ఇండ్లల్లోనూ, తర్వాత ఉద్యోగ స్థాయిలో లింగ సమానత్వాన్ని ప్రోత్సహించాలి. ఒక మహిళ ముందుకు పోతే కుటుంబము, సమాజము, దేశము ముందుకు వెళ్తుందని. అందుకే మహిళల సాధికారత కోసము, సమానత్వం కోసము, గొప్ప మహిళల విజయాలను గుర్తు చేసుకునేందుకు ఈ రోజును సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం.
ఇప్పుడు ఇతర దేశాల్లో పేరు పొందిన మహిళలు వారి విజయాల గురించి ఒకసారి మనము జ్ఞాపకం చేసుకుందాము. మొదటగా మేరీ క్యూరీ గారి గురించి తెలుసుకుందాము. ఈమె నోబెల్ బహుమతి గెలిచిన తొలి మహిళ. రేడియము, పాలోనియం వంటి రేడియో ధార్మిక మూలకాలను కనుగొన్నారు. ఫిజిక్స్లోను కెమిస్ట్రీలోను రెండు నోబెల్ బహుమతులను గెలిచిన ఏకైక వ్యక్తి ఈవిడ. ఈమె పరిశోధనలు క్యాన్సర్ థెరపీకి మార్గాన్ని సుగమం చేశాయి. ఇప్పుడు రోజా పార్క్స్, అమెరికాలో పౌర హక్కుల పోరాటం కోసము ఎంతో కష్టపడిన యోధురాలు ఈవిడ. పంతొమ్మిది వందల యాభై ఐదులో ఆఫ్రికన్ అమెరికన్లు బస్సులో భిన్నత్వాన్ని ఎదుర్కొంటూ ఉన్నప్పుడు ఆమె నిరసన తెలిపి సివిల్ రైట్స్ మూవ్మెంట్ శ్రీకారం చుట్టారు. ఆమె ధైర్యం వల్లనే అమెరికాలో జాతి వివక్షతకు వ్యతిరేకంగా చట్టాలు వచ్చాయి. ఇప్పుడు ఓప్రా విన్ఫ్రీ, టీవీ చరిత్రలో గొప్ప ప్రేరణదాయకమైన మహిళ. సాంప్రదాయకంగా నల్లజాతి మహిళలకు అవకాశాలు తక్కువగా ఉండే సమయంలో ఓప్రా తన టాక్ షో ద్వారా ప్రపంచాన్నంతా కూడా ప్రభావితం చేశారు. ఫిలాంథ్రఫీ, ఉత్సాహపరిచే ప్రసంగాల ద్వారా కోట్ల మందిని ప్రేరేపించారు. సెల్ఫ్ మేడ్ బిలియనీర్గా రికార్డు నెలకొల్పారు. మలాలా యూసఫ్ జాయ్, విద్యా హక్కుల కోసం పోరాడిన యోధురాలు ఈవిడ. పాకిస్తాన్లో బాలికల విద్య కోసం పోరాడినందుకు తాలిబాన్లు ఆమెను కాల్చేస్తారు. కానీ ఆమె ధైర్యం ఎంత మాత్రమూ తగ్గలేదు. మహిళల హక్కుల కోసము, వారి విద్యా అవకాశాల కోసము పోరాడిన వీర మహిళ ఈవిడ. అత్యంత చిన్న వయసులోనే నోబెల్ శాంతి బహుమతిని కూడా గెలుచుకున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న మహిళల విద్యా హక్కుల కోసం పనిచేస్తున్న ఈవిడ మలాలా ఫౌండేషన్ కూడా స్థాపించారు. ఇప్పుడు భారతదేశము గర్వించదగినటువంటి మహిళల గురించి మనం తెలుసుకుందాము. మొదట పిటి ఉష గారు, భారత పరుగుల రాణి, క్రీడారంగంలో భారతదేశానికి గర్వకారణము. పయోలి ఎక్స్ప్రెస్గా ప్రసిద్ధి పొందారు ఈవిడ. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు లాస్ ఏంజల్ ఒలింపిక్స్లో నాలుగు వందల మీటర్ల హార్డిల్స్ ఫైనల్స్కి చేరిన తొలి భారతీయ మహిళ మన కేరళ యువతి. ఆసియా గేమ్స్లో పదకొండు పతకాలు, నాలుగు బంగారు పతకాలు కూడా గెలుచుకున్నారు. ప్రస్తుతము భారత క్రీడారంగ అభివృద్ధికి పెద్ద దిక్కుగా కూడా ఉన్నారు పిటి ఉష గారు. ఇప్పుడు కిరణ్ బేడి గారు, భారతీయ తొలి మహిళా ఐపీఎస్ అధికారి ఈవిడ. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో భారతదేశపు మొట్టమొదటి మహిళా ఐపీఎస్ అధికారి వీరు. తిహార్ జైలు సంస్కరణల ద్వారా ఖైదీల జీవన శైలిని ఎంతో మార్చారు. రామన్ మెగ్సెసే అవార్డు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో గెలుచుకున్నారు. ప్రస్తుతం సామాజిక సేవలో నిమగ్నమై మహిళల హక్కుల కోసం కూడా వీరు ఇప్పుడు పోరాడుతూ ఉన్నారు.
కల్పనా చావ్లా వీరు భారతదేశపు మొట్టమొదటి మహిళా ఆస్ట్రోనాట్, అంతరిక్షంలో అడుగుపెట్టిన తొలి భారతీయ మహిళ. పంతొమ్మిది వందల తొంభై ఏడులో నాసా స్పేస్ షటిల్ కొలంబియాలో అంతరిక్ష ప్రయాణం కూడా చేశారు. రెండు వేల మూడులో రెండో అంతరిక్ష యాత్రలో ఆమె ప్రాణాలు కోల్పోయారు. భవిష్యత్ తరం ఆస్ట్రోనాట్స్కు ప్రేరణగా నిలిచారు. ఆమె పేరు మీద స్టూడెంట్స్ కోసము స్కాలర్షిప్స్ మరియు స్పేస్ రీసెర్చ్ ప్రోగ్రామ్స్ కూడా కొనసాగుతూ ఉన్నాయి. మేరీ కోమ్ బాక్సింగ్ రింగ్లో భారతీయుల గర్వం, గర్వకారణం ఈవిడ. మ్యాగ్నిఫిసెంట్ మేరీగా ప్రసిద్ధి. ఆరు సార్లు వరల్డ్ బాక్సింగ్ ఛాంపియన్షిప్ పొందారు ఈవిడ. రెండు వేల పన్నెండు ఒలింపిక్స్లో బాక్సింగ్లో పతకం సాధించిన తొలి భారతీయ మహిళ. ఆమె జీవితంపై మేరీ కోమ్ అనే బాలీవుడ్ బయోపిక్ కూడా రూపొందింది. క్రీడ మరియు మహిళా సాధికారతకు పెద్ద దిక్కుగా ఉన్నారు ఈవిడ. సావిత్రిబాయి పూలే భారత తొలి మహిళా గురువు ఈవిడ. మహిళా విద్యకు నాంది పలికిన గొప్ప సాహసి. పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో భారతదేశపు మొట్టమొదటి బాలికల పాఠశాలను స్థాపించి మహిళలకు విద్యను అందించారు. నేడు భారతదేశంలో ఉన్న కోట్లాది కోట్ల విద్యార్థినుల విద్యా వ్యాప్తికి ఆమెను మూల కారణంగా చెప్పవచ్చు. ఇందిరాగాంధీ భారతీయ తొలి మహిళా ప్రధాని ఈవిడ. ఇన్క్లెప్టబుల్ లేడీగా పేరు పొందిన ఇందిరాగాంధీ భారతదేశ తొలి మరియు ఏకైక మహిళా ప్రధానమంత్రి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో బంగ్లాదేశ్ విముక్తి యుద్ధంలో కీలక పాత్ర పోషించారు. ఆమె నాయకత్వంలో భారతదేశం ఆ రోజుల్లో ఒక శక్తివంతమైన దేశంగా ఎదిగింది. భానుమతి రామకృష్ణ గారు మల్టీ టాలెంటెడ్ ఫిలిం ఐకాన్ ఈవిడ. తెలుగు సినిమాకు తొలి స్త్రీ గాయని, నటి, రచయిత, దర్శకురాలు, నిర్మాత. అంతేకాకుండా ఆ రోజుల్లో మద్రాసులో భరణి స్టూడియోస్ పేరిట ఒక స్టూడియోను కూడా కట్టినటువంటి స్టూడియో యజమాని ఈవిడ. తెలుగు సినిమా స్థాయిని పెంచిన ఒక మహిళగా ఆ రోజుల్లో మంచి గుర్తింపు పొందారు. బచేంద్రి పాల్ హిమాలయాన్ని అధిరోహించిన భారత తొలి మహిళ ఈవిడ. ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించిన తొలి భారతీయ మహిళ పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరంలో. ప్రతికూల పరిస్థితుల్లో సైతము తన లక్ష్యాన్ని ఎంత మాత్రము వదలకుండా సాధించగలను అని నిరూపించిన ఒక వీర మహిళ. ఆమె ప్రేరణతో సెల్ఫ్ డిఫెన్స్ అండ్ అడ్వెంచర్ స్పోర్ట్స్లో భారత యువతికి మార్గదర్శకంగా ఉన్నారు. నందిని హరినాథ్ మంగళయానం మిషన్కు కీలకమైన శాస్త్రవేత్త, ఇస్రోలో కీలక మహిళా శాస్త్రవేత్తగా పనిచేశారు నందిని హరినాథ్. భారతదేశపు మొట్టమొదటి మార్స్ మిషన్ మంగళయాన్ విజయవంతం కావడానికి కీలకంగా వ్యవహరించారు ఈవిడ. భారత మహిళలు అంతరిక్ష రంగంలో అత్యున్నత విజయాలు సాధించారని నిరూపించారు. మన తెలుగు వనిత కరణం మల్లీశ్వరి భారత తొలి ఒలింపిక్ మహిళా మెడలిస్ట్ ఈవిడ. రెండు వేలు సిడ్నీ ఒలింపిక్స్లో వెయిట్ లిఫ్టింగ్లో కాంస్య పతకం గెలిచిన తొలి భారతీయ మహిళగా గుర్తింపు పొందారు. ఆసియా గేమ్స్, కామన్వెల్త్ గేమ్స్లోనూ పలు పతకాలు సాధించారు. భారత్కు ఒలింపిక్ పతకం తేవడం అంటే సాధ్యం అనే నమ్మకాన్ని అందించారు. రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అవార్డును కూడా వీరు గెలుచుకున్నారు. ఆనంది గోపాల్ జోషి భారతదేశపు మొదటి మహిళా వైద్యురాలు ఈవిడ. పద్దెనిమిది వందల అరవై ఐదులో మహారాష్ట్రలో జన్మించారు. పంతొమ్మిదవ శతాబ్దంలో మహిళల విద్య చాలా సంక్లిష్టంగా ఉన్నప్పటికీ పద్దెనిమిది వందల ఎనభై ఆరులో అమెరికాలోని పెన్సిల్వేనియా మహిళా మెడికల్ కాలేజీలో ఈమె ఎండి పట్టా పొందారు. ఇరవై ఒక్క ఏళ్లకే డాక్టర్ డిగ్రీ సాధించి భారతదేశంలో మహిళా వైద్య విద్యకు మార్గదర్శిగా నిలిచారు. మహిళా ఆరోగ్యంపై చైతన్యం కలిగించేందుకు విశేషంగా కృషి చేశారు. చిన్న వయసులోనే, అంటే ఇరవై రెండేళ్ల వయసులోనే అనారోగ్యంతో మరణించినప్పటికీ ఆమె సంకల్ప బలాన్ని చూసిన బ్రిటిష్ ప్రభుత్వం ఆమెకు డాక్టర్ హోదాను అందించింది. మహిళలు ఆధిపత్యం కోసం పోరాడటం మానేసి తమ హక్కులను, తమ స్వేచ్ఛను, తమ ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకోవడం కోసం ముందుకు రావాలి. తమ ఇంటిని, సమాజాన్ని, దేశాన్ని తీర్చిదిద్దే శక్తి ఆడవారిలో పుష్కలంగా ఉంది. మీరు ఆదిపరాశక్తులు. మీరు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ప్రతి రంగంలో ఎదగాలి. ఇది ఎవరి అనుమతితో సాధించేది కాదు. ఇది సహజ సిద్ధంగా మీకు లభించే హక్కు. ఈ ఉమెన్స్ డేను సందడి కోసం కాకుండా, ఫోటోల కోసం కాకుండా, మహిళల సాధికారత కోసం, సమానత్వం కోసం, నూతన భవిష్యత్తు కోసం జరుపు.